ఇలా తీయాలి. ఎక్కడ వెహికల్ అంటే అది చివరి పెట్టిన ఉంటారు. నువ్వు రాకముందే ఉదయం బాగా వచ్చేది.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ విద్య అభయ.
నందిగామ పట్టణ మరియు మండల ప్రజలందరికీ నందిగామ పోలీస్ తరపున Karthika Pournami శుభాకాంక్షలు. అయితే ఈ యొక్క రద్దీని దృష్టిలో పెట్టుకొని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్లీ అదే ఈఓ గారు మరియు పోలీస్ సిబ్బంది అందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేశాము. అలాగే తొక్కిసలాట జరగకుండా ప్రాపర్ బ్యారికేడింగ్ ఏర్పాటు చేసి భక్తులందరినీ కూడా క్యూ లైన్లో ఉండేలా ఏర్పాటు చేశాము. ఇంతవరకు కూడా సుమారు ఒక 3000 మంది దర్శనం చేశారు. అభిషేకం కూడా వేరుగా క్యూ లైన్ పడించారు. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ పీస్ఫుల్గా ఉంది. సో నా యొక్క మనం ఏంటంటే భక్తులందరూ కూడా క్యూ లైన్లో వచ్చి ఎటువంటి తొక్కిసలాట జరగకుండా సహకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you very much.